హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం 16 అక్షరాల నామం, 357వ నామం తాపత్రయాగ్ని సంతప్త సమాహ్లాదాన చంద్రిక. ఈ నామంతో కనుక మనం జపం చేసుకోవాలనుకుంటే ఓం శ్రీ తాపత్రయాగ్ని సంతృప్త సమాహ్లాదన చంద్రికాయై నమః అని చెప్పుకోవాలి. ఆధ్యాత్మిక, ఆదిభౌతిక, ఆదిదైవిక తాపములనేది అగ్నిచేత తపింపజేయబడినటువంటి వారలకు మిక్కిలి సంతోషం కలిగినట్లు చేయని వెన్నెల లాంటిది అని దీనికి స్థూలార్థం కింద మనం చెప్పుకోవాలి. తాపత్రయాలతో తపించిన వారికి చల్లబరిచే వెన్నెలలాగా ammavaaru ఉన్నారు. ఆదిభౌతిక, ఆదిదైవిక, ఆధ్యాత్మిక తాపములు మొత్తానికి ఉన్నవి ఈ మూడు తాపాలే. ఈ మూడు తాపాలు పోతేనే శాంతి. అందుకే ఓం శాంతి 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 అని మనం 3 సార్లు అంటాం. అంటే ఈ ఆది దైవిక, ఆది భౌతిక, ఆధ్యాత్మికమైనటువంటి తాపాలని మనం పోగొట్టుకోవాలి. ఈ తాపాలు తొలగినటువంటి స్థితి శాంతం. ఆ తాపాలతో తపించే వారికి శాంతినిచ్చే తల్లి, ఆ శాంతియే అజరహ అమృత అని శృతి చెప్తోంది. ఈ అమృత కళయే చంద్రిక. చంద్రిక అంటే శాంతి, ammavaaru చంద్రకళ. చంద్రకళ అంటే సహస్రారంలో ఉన్నటువంటి సుధామయ బిందువు, ఇంతకుముందు కూడా మనం చెప్పుకున్నాం. అదే ధ్రువాకళ, సదాకళ. దీన్ని చంద్రమండల మధ్యగా అనే నామం దగ్గర మనం వివరంగా చెప్పుకున్నాం. చంద్రిక అంటే ఆ చంద్రస్వరూపం యొక్క అనుగ్రహం, అమృతభావం. ఆ చంద్రిక మనకు అందాలి అంటే తాపత్రయాలలో ఇక్కడ మళ్ళీ మనం ఇంకొక అర్థం, మనం సంతృప్తం అవుతున్నామని. ఇప్పుడు ఆ అగ్నిని దాటించి ఆ వెన్నెల వస్తుంది. మూలాధారం దగ్గర కుండలిని జాగృతం చెందినప్పుడు అగ్నిగా ఉత్థానమవుతుంది. అదే అగ్ని. మూలాధారం అగ్నిమండలం, సహస్రారం చంద్రమండలం, ఈ మధ్యలో సూర్యమండలం. ఈ అగ్నిమండలం నుంచి సూర్యమండలం ద్వారా చంద్రమండలంలోకి వెళ్తేనే మనకి మోక్షం లభించినట్లే. ఇదే ప్రక్రియ. అసలు ముందుగా అగ్నిమండలం నుంచి వెళ్ళాలి. తప్పించితే కానీ ఏదీ దొరకదు. తప్పించడాన్నే మనం తపస్సు అంటున్నాం. మూలాధారం నుంచి కదిలి వెళ్ళి బ్రహ్మగ్రంథి, విష్ణుగ్రంథి, రుద్రగ్రంథి మూడింటి నుంచి కూడా కుండలిని వెళ్ళేటప్పుడు అదే తాపత్రయాగ్ని. దానితో బాగా సాధన చేసి ఆ మూడింటిని దాటిపోతే సంతప్త, సమగ్ర తపస్సు చే సంపూర్ణంగా సిద్ధి పొందుతాడు. అలా సిద్ధి పొందినటువంటి జీవుడికి సహస్రారంలో చంద్రిక వెన్నెలలాగా చల్లని శాంతినిచ్చి ఆనందాన్ని ఇస్తూ ఉంటుంది.
ఇది దీంట్లో ఉన్నటువంటి యోగపరమైన అర్థం. తరుణీ తాపసారాధ్య తనుమధ్య తమోపహ, ఈ నామాలన్నీ కూడా ఇక్కడ వచ్చే నామాలు, వీటన్నిటినీ కూడా తరుణీ విద్య అని అంటాము. ఈ మంత్రశాస్త్రం విశేషం వచ్చే నామాల నుంచి చెప్పుకుందాం. ఇప్పుడు ఈ తాపత్రయాగ్ని సంతప్త సమాహ్లాదాన చంద్రికా నామాన్ని కనుక నిత్యం కనుక మనం జపిస్తే తాపాలను తొలగించే నామమంత్రం ఇది. ఆరోగ్యపరంగా మానసికంగా కలిగేటువంటి అనేక సమస్యల నుంచి ఉపశమనం కలిగిస్తుంది. ఓం ఐం హ్రీం శ్రీం తాపత్రయాగ్ని సంతప్త సమాహ్లాదాన చంద్రికాయే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞే నమః. ఓం శ్రీమత్సింహాసనేశ్వర.